కీలకమైన పాత్ర పోషించి మరి కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా ఉండి 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై సిద్దిపేట నియోజకవర్గం నుండి మరి తెలంగాణలో నీటిపారుదల శాఖ, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ, ఆర్థిక శాఖ, మరి ముఖ్యంగా కోవిడ్-19 మహమ్మారి తెలంగాణ సమాజాన్ని కబలిస్తున్న సమయంలో ఆరోగ్య శాఖను తనదైన శైలిలో మరి నిర్వహిస్తూ తెలంగాణ ప్రజలందరి మన్ననలు పొంది దేశంలోనే తెలంగాణను ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిన మరి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి మీద రేవంత్ రెడ్డి కక్షగట్టి ఒక చక్రధర్ గౌడ్ అనే ఒక నేరస్తుడితో, సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ అనే నేరస్తుని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 1205/2024 అనే అక్రమ కేసు పెట్టించిన తీరు గురించి ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాలని ఈ మీడియా సమావేశం పెట్టడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదట నేను రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే వార్నింగ్ ఇస్తున్నా. రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డా, నువ్వు ఎంత నీచ స్థాయికి దిగజారినా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా అందరూ భారత రాష్ట్ర సమితి నాయకులందరూ కూడా తెలంగాణ ప్రజల పక్షాన్నే ఉంటారు. మీరు జైలుకు పంపించినా, ఉరికంబం ఎక్కించినా, ఇంకా ఏం చేసినా ఎంతోమంది పోలీస్ అధికారులను మీకు పావులుగా వాడుకొని కొంతమంది అత్యుత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళ గురించి కూడా నేను ఒక 2 నిమిషాల తర్వాత చెప్తా. అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, వాళ్ళ గురించి కూడా చెప్తాను. మీరు ఎంతమంది అధికారులను పావులుగా వాడుకున్నా హరీష్ రావు గారు తెలంగాణ ప్రజల పక్షాన్నే ఉంటారు. ఇది గుర్తుపెట్టుకో. నీలాగా ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికి జైల్లో గడిపిన వ్యక్తి హరీష్ రావు గారు కాదు. 7 సార్లు ఎన్నికయ్యి నిరంతరం తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా మారిన వ్యక్తి ఇలా హరీష్ రావు. మరి అలాంటి వ్యక్తి మీద మీరు ఏవో కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేస్తున్నారు, ఆకాశం మీద ఉమ్మేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది మీ వల్ల కాదు. ఒకవైపు తెలంగాణ ప్రజలందరూ కూడా మరి హరీష్ రావు అందరు కూడా తెలంగాణ ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, నువ్వు ఒక్కనివి ఒకవైపు ఉన్నావు. ఇలా తెలంగాణ ప్రజలను వాళ్ళ ప్రయోజనాల కోసం పోరాడుతున్న వ్యక్తి మీద ఎన్నో కేసులు పెడతా ఉన్నావు.
మీరు 6 గ్యారంటీలు అమలు చేయకపోతే ప్రశ్నించినందుకు కేసులు పెట్టిండ్రు. మీరు ఎగవేతల మొత్తం ప్రజలందరికీ రుణమాఫీ ఇస్తామని చెప్పి, లేకపోతే రైతు భరోసా ఇస్తామని చెప్పి, ఇంకా రకరకాల మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి, వృద్ధులకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా మీరు ఎన్నో ఇచ్చిన అలవిగాని హామీలన్నింటినీ కూడా ప్రశ్నిస్తున్నందుకు మీరు మొదట మిమ్మల్ని ఎగవేతల రెడ్డి, యనుమల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రెడ్డి అంటే మానకొండూరు పోలీస్ స్టేషన్లో హరీష్ రావు గారి మీద కేసు పెట్టిండ్రు. అదేవిధంగా మీరు దేవుళ్ళ సాక్షిగా మహబూబ్నగర్ పోయి కురుమూర్తి దేవుడి మీద, వేములవాడ పోయి రాజరాజేశ్వర స్వామి వారి మీద, అదేవిధంగా హన్మకొండల ఇంకో దేవుడి మీద, అదేవిధంగా యాదాద్రి భువనగిరిలో మరి లక్ష్మీ నరసింహస్వామి దేవుడి మీద ఒట్టేస్తే హరీష్ రావు గారు పోయి ఆ దేవుడికి దేవాలయంలో పవిత్రమైన గర్భగుడిలో పూజ చేసి మీకు కనీసం జ్ఞానోదయం అన్నా కలగాలి, దేవుళ్ళ పేరు పెట్టుకుంటూ ఈ పాపాన్ని క్షమించు రేవంత్ రెడ్డిని అన్నందుకు యాదాద్రి పోలీస్ స్టేషన్లో హరీష్ రావు గారి మీద కేసులు పెట్టిండ్రు. ఎన్నో రకరకాల కేసుల్లో హరీష్ రావు గారి పేరును ఇరికించడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ మీకు ఎక్కడ కూడా ఆధారం దొరకడం లేదు అన్న కుట్రతోని ఆ చక్రధర్ అనే ఒక నేరస్తుని సహారాతోని మీరు పంజాగుట్టలో హరీష్ రావు గారి మీద 12/05/2024 డిసెంబర్లో కేసు పెట్టిండ్రు. ఇదంతా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ హోంమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే జరుగుతున్నది. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్ని చేసినా మేము మాత్రం తెలంగాణ పక్షాన్నే ఉంటాం. ఈ కేసులు గీసులు మమ్మల్ని కబలించలేవు. మాకు కేసీఆర్ గారు నేర్పింది, ఉద్యమం నేర్పింది ఒక్కటే, ఏం చేసినా రాజ్యాంగబద్ధంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి, అంతే తప్ప అడ్డు దోవలు తొక్కొద్దు, నీలాగా అడ్డు దోవలు తొక్కొద్దనే మా మహనీయులు కేసీఆర్ గారు ఈ విషయాన్ని తెలంగాణలో ఉండే అందరు క్యాడర్లకు బోధించారు. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ దారి తప్పం. కానీ వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలవాలనే ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే, నిన్నగాక మొన్న వంశీ అని మరి హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ గారు కూడా ఒక ఐపీఎస్ ఆఫీసరే, డీజీపీ డాక్టర్ జితేందర్ గారు కూడా ఒక ఐపీఎస్ ఆఫీసరే. మరి ఒక ఐపీఎస్ ఆఫీసర్లు ఒక వ్యక్తి చేయని నేరాన్ని మళ్ళీ మళ్ళీ ఒప్పుకోమని 3-4 సార్లు చిత్రహింసలు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే రేవంత్ రెడ్డి ఇన్ని అక్రమమైన ఆదేశాలు ఇస్తుంటే మేము చెయ్యలేము, ఇది మా వల్ల కాదు అని మీ పదవులు వదిలేసి మేము వేరే పోస్టులో పోతాం, మేము ఈ అక్రమమైన పని చేయమని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? ఇదేనా మీరు రాజ్యాంగంలో నేర్చుకున్నది? ఇదేనా మీరు చట్టపరంగా నేర్చుకున్నది? ఒక నేర చరిత్ర ఉన్న వ్యక్తి చక్రధర్ గౌడ్ గురించి కూడా 2 నిమిషాలు చెప్పాలి ఇక్కడ. ఒకవైపు హరీష్ రావు గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి రాత్రింబవళ్ళు ఒక ఉద్యమకారుడిగా పనిచేసి, అదేవిధంగా 7 సార్లు భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా ఎన్నికై 2018లో అయితే 1,20,000 ఓట్ల మెజారిటీతోని ఎన్నికై అక్కడి నుండి మరి 4 సార్లు మంత్రిగా పనిచేసి ఎన్నో గొప్ప గొప్ప ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును దగ్గరుండి పూర్తి చేయించిన వ్యక్తి ఒకవైపు, మరోవైపు మరి చక్రధర్ గౌడ్, చక్రధర్ మీద ఆయన ఎలక్షన్లో ఇచ్చిన అఫిడవిట్లలోనే మనం చూస్తే తెలుస్తుంది. 2006లోనే ఎఫ్ఐఆర్ కాగానే సంవత్సరం నుంచి ఇక చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, మొత్తం చేస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఏం దొరుకుతలేదు వీళ్ళకి. దానితో పాటు ఈ ఏమాత్రం సంబంధం లేని ప్రభుత్వ ఎంప్లాయీ ఈ వంశీకృష్ణను తీసుకొచ్చి ఇప్పుడు హరీష్ రావు పేరు చెప్పమని అంటున్నారు. ఇక ఈ వంశీకృష్ణ వేధింపులు తాళలేక ఆయన బాధ ఎవరు ఇంటలేరని చెప్పి ఆయన మెజిస్ట్రేట్ ముందర నిన్న వాంగ్మూలం ఇచ్చిండండి. ఆయన లాయర్ సమక్షంలో మెజిస్ట్రేట్ ముందర వాంగ్మూలం ఇచ్చిండు. మరి ఆయన చాలా క్లియర్గా చెప్పిండు. ఒక 2 నిమిషాలు తెలంగాణ ప్రజలకు తెలవాలి కాబట్టి నేను చెప్తా ఉన్నా ఈ విషయం. నేను పోలీసుల ముందర ఏమీ చెప్పలేదు, పోలీసు కేసులో ఏముంది చదివి వినిపించలేదు. అదేవిధంగా మరి 15 ఫిబ్రవరి 2025 రోజు నాడు హైకోర్టు ఆదేశానుసారం ఎంక్వైరీ కోసం పంజాగుట్ట పోలీసుల ఎదుట హాజరైన ఆ రోజు నన్ను ఏసీపీ మోహన్ కుమార్ గారు మరియు డీసీపీ విజయ్ కుమార్ గారు, నువ్వు ఫోన్ ట్యాపింగ్ విషయంలో నువ్వు మచ్చా వేణుగోపాల్ రెడ్డి హరీష్ రావుకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే నీ లైఫ్ ఈరోజు రాత్రి లోపల లేకుండా చేస్తా మరియు నీ ఉద్యోగం లేకుండా చేస్తారా అని చెప్పి ఇక ఈ యొక్క బూతు మాట మాట్లాడారు. అది నేను మాట్లాడకూడదు. సో మాట్లాడి అని విపరీతమైన బూతులు తిడుతూ నన్ను నరకం చూపించారు. చనిపోయిన మా నాన్నగారిని కూడా దుర్భాషలు ఆడినరు. నా సంతకాలు తీసుకున్నారు. కనీసం కేసు గురించి వివరాలు చెప్పకుండా సంతకాలు తీసుకున్నారు. మా లాయర్ గారికి చూపించైనా సంతకం చేస్తా అంటే కనీసం లాయర్ను కూడా మరి దగ్గరికి రానివ్వలేదు. లాయర్కు ఉండే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు. డీసీపీ విజయ్ కుమార్ గారు నన్ను పదే పదే బూతులు తిడుతూ వారి వివరాలు అంటే మచ్చ వేణుగోపాల్ రెడ్డి అదేవిధంగా హరీష్ రావు పేర్లు చెప్తేనే నీ ఉద్యోగం ఉంటుంది, లేకపోతే మాత్రం నీవు ఖతం అయిపోతావని చెప్పేసి, నువ్వు లేకపోతే థర్డ్ డిగ్రీ పెడతావని చెప్పేసి కూడా శనివారం నాడు భయపెట్టించిండ్రు అని చెప్పేసి ఆయన సాక్షాత్తు మరి ఆయన స్టేట్మెంట్ అఫిడవిట్ ఇచ్చిండ్రండి. దాని మీద జైల్ సూపరింటెండెంట్ ఎవరైతే, జైలర్ ఎవరైతే ఉన్నారో, సెంట్రల్ ప్రిజన్ చంచల్గూడ జైల్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన అటెస్ట్ కూడా చేసిండు. ఇది ఇక్కడ జరుగుతున్న వ్యవహారం. ఇది ఈ మన వంశీకృష్ణ ఇచ్చిన అటెస్ట్మెంట్, ఇది ఆయన అఫిడవిట్. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే అసలు ఐపీఎస్ ఆఫీసర్లకు నిజంగా చట్టం ఏం చెప్తున్నది? మీరు highest leaders of the force, IAS కానీ ఐపీఎస్ కానీ మీరు చేయాల్సిన పని ఏంది, మీరు చేస్తున్న పని ఏంది? ఎవరో ఊహాగానాలతోని ఎఫ్ఐఆర్ అదంతా ఇచ్చేసే వరకు మొత్తం కూడా మరి ఎఫ్ఐఆర్ అయిపోతుంది. దాంట్లో ఆయన ఇచ్చిన ఊహాగానాలన్నీ కూడా నిజాలుగా చేయాలని ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే నిజమేందో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారా? ఇలా మరి తెలంగాణ పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు ఆయన ఊహాగానాలు ఇస్తే ఎఫ్ఐఆర్లో ఉన్నదంతా కూడా ఎట్లా నిజం చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది మీరు. లేకపోతే ఏమాత్రం సంబంధం లేని హరీష్ రావు గారి మీద, మచ్చ వేణుగోపాల్ రెడ్డి మీద ఎందుకు మాటి మాటికి వంశీకృష్ణను మీరు టార్చర్ చేస్తున్నారు? అంటే రేవంత్ రెడ్డి క్లియర్గా ఏం చేయాలనో చెప్తా ఉన్నారు. మరి ఎన్ని రోజులు ఉంటాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా? ఎన్ని రోజులు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది? కేసీఆర్ గారు మాకు మొదటి నుంచి ఒకటే చెప్పారు, అధికారులను ఎప్పుడు కూడా మనం వాళ్ళ పేర్లు తీసుకోవడం కానీ, ఈ ఉద్యమ ప్రస్థానంలో కానీ, ఉద్యమ తర్వాత అధికారం వచ్చినప్పుడు కానీ ఎప్పుడు కూడా వాళ్ళని ప్రశంసించిన చరిత్రనే మరి బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఉంది తప్ప ఎప్పుడు కూడా పేర్లు పెట్టి విమర్శించే సంస్కృతి బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు లేదు. కానీ ఈరోజు మేము వీళ్ళ పేర్లు చెప్పాల్సి వస్తున్నదంటే ఎంత దుర్మార్గాలకు ఒడిగడుతున్నారో ఇవాళ పోలీసులు ఒకసారి ఆలోచించండి. హరీష్ రావు గారి మీద, ఇదే హరీష్ రావు గారి మీద మైనంపల్లి హనుమంతరావు గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పెట్రోలు పోస్తా కాలబెడతా హరీష్ రావును అంటే కూడా Siddipet commissioner of police Anuradha ఇంతవరకు కేసు బుక్ చేయలేదు. నిన్నగాక మొన్న సోషల్ మీడియాలో హరీష్ రావు గారికి కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తున్నది అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ మరి ప్రచారం చేస్తే అది మేము సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లు ఇస్తే ఇంతవరకు అది ఎఫ్ఐఆర్ కాలేదు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా అది ఎఫ్ఐఆర్ కాలేదు. కానీ కాంగ్రెస్ వాళ్ళు గాంధీ భవన్లో ఆగమేఘాల మీద కంప్లైంట్ రాసి పంపిస్తే ఎక్కడ పడితే అక్కడ ఎడా పెడా కేసులు పెడుతున్నారు. జర్నలిస్టుల మీద అయితే ఎన్ని కేసులు పెట్టినరో.
రాజ్ కుమార్ అనే వ్యక్తి, గౌతమ్ అనే వ్యక్తి ఎక్కడెక్కడో జాఫర్ గారు ఉంటే రాత్రికి రాత్రి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు తీసుకుపోయి రాత్రి రాత్రి తీసుకొస్తున్నారు. మళ్ళీ జైలు నుంచి బయటికి రాగానే మళ్ళీ తీసుకొస్తున్నారు. బెయిలబుల్ కేసుల్లో కూడా కోర్టుల ముందర ప్రొడ్యూస్ చేయమంటారు. ఎర్రోళ్ల శ్రీనివాస్, డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఏం పాపం చేసిండు ఆయన? ఆయన బంజారా హిల్స్లో కౌశిక్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ తీసుకొని ఆయన వెంబడి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఆయనను కూడా ఉదయం 6 గంటలకు ఇంటి నుంచి తీసుకొచ్చి ఇచ్చిండ్రు. పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండు, ఆయన కారును సీజ్ చేసిండ్రు. కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కారు సీజ్ చేసిండ్రు. అదేవిధంగా ఆయన సెల్ ఫోన్ కూడా సీజ్ చేసిండ్రు. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే సెల్ ఫోన్ ఎందుకు సీజ్ చేసిండ్రు నేను పోలీసు వాళ్ళని అడిగితే అసలు తెలంగాణ ప్రజలు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే సెల్ ఫోన్ ఎందుకు సీజ్ చేసిండ్రంటే ఈయన సెల్ ఫోన్లో హరీష్ రావు దగ్గర నుంచి ఏమైనా మెసేజ్లు వచ్చినాయా, కేటీఆర్ దగ్గర నుంచి ఏమైనా మెసేజ్లు వచ్చినాయా, వచ్చి వీళ్ళు రాజ్యం మీద రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్ ఇవ్వమని వీళ్ళు ఏమన్నా మెసేజ్ ఇచ్చిండ్రా కౌశిక్ రెడ్డికి అని చెప్పి ఒక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, మిగతా వాళ్ళ ఒక ఆయన రాష్ట్ర పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి, ఇంకొక ఆయన ఇంకొక మాజీ మంత్రి, వీళ్ళిద్దరూ నువ్వు పోయి వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వని ఆయనకి ఎస్ఎంఎస్ ఇచ్చినట్టు రాజ్యం మీద తిరుగుబాటు చేయండి అని ఏమైనా కంప్లైంట్ ఇచ్చినా అని ఆయన సెల్ ఫోన్ గుంజుకుంటారంట. ఒక ఎమ్మెల్యే, ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే ఫోన్కు కూడా ఇక్కడ తెలంగాణలో రక్షణ లేదు. ఖమ్మంలో వరద బాధితుల గురించి, వాళ్లకు జరుగుతున్న అన్యాయం గురించి తుమ్మల నాగేశ్వరరావు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళందరి వద్ద వల్ల జరుగుతున్న అన్యాయం గురించి ఖమ్మంలో వరద బాధితులకు ఆ బాసటగా నిలవాలని పోతే అక్కడ మీద హరీష్ రావు గారి మీద రాళ్ల దాడి చేసిండ్రు. రాళ్ల దాడి చేసి ఉల్టా ఆయన మీదనే మళ్ళీ కేసు పెట్టిండ్రు. దాడి చేసేది మీరే, మళ్ళీ కేసు పెట్టేది మీరే. తెలంగాణ ప్రజలకు రుణమాఫీ రావడం లేదంటే మళ్ళీ కేసు, తెలంగాణ ప్రజలకు రైతు భరోసా రావడం లేదంటే మళ్ళీ కేసు. కేటీఆర్ గారు ఏసీబీ విచారణ ముగించుకొని రోడ్డు మీద నడిచి వస్తుంటే మీడియా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఏమేమి ప్రశ్నలు అడిగారు, మేమేం చెప్పిన అడుగుతున్నా, నడుచుకుంటా కారు ఎక్కుకుంటా మాట్లాడుతున్నాడు. మాట్లాడితే నువ్వు రోడ్డు మీద పర్మిషన్ లేకుండా నడిచినావు మళ్ళీ కేసు. నిన్నగాక మొన్న సిరిసిల్లలో కేటీఆర్ గారి బొమ్మ ఒక చిన్న హోటల్ మీద ఆయన బొమ్మ పెట్టుకొని ఆయన అభిమాని పెట్టుకుంటే ఆ అభిమాని షాపు తీసేసిండ్రు, నీకు ట్రేడింగ్ లైసెన్స్ లేదని. అంటే ఇంత కక్ష ఎందుకు మీకు, ఇంత విద్వేషం ఎందుకు, ఇంత క్రోధం ఎందుకు, ఇంత అమానవీయంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? కేసీఆర్ గారు ఎప్పుడైనా చేసిండ్రా? మరి పివి నరసింహారావు గారు మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిండు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిండు.
ఈ దేశం ఊబిలో చిక్కుకొని పోయి ఉంటే మరి దాన్ని రక్షించే గొప్ప బృహత్తర ప్రయత్నం చేసిండు, దేశాన్ని కాపాడిండు అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు వారి విగ్రహాన్ని పెట్టిండు. మీ పార్టీ అవమానిస్తే మా పార్టీ వారిని సత్కరించింది, ఒక చరిత్రలో నిలబెట్టింది. వారి పుత్రికైన వాణిదేవి గారికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. రాజశేఖర్ రెడ్డి గారు, దివంగత రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెడితే దాన్ని కేసీఆర్ గారు రద్దు చేయలేదు కదా. ఫీ రీయింబర్స్మెంట్ స్కీమ్ను రద్దు చేయలేదు కదా. ఉచిత విద్యుత్ను రద్దు చేయలేదు కదా. మరి అదేవిధంగా మరి మీరెందుకు ఇట్లా చేస్తున్నారు?